ఈరోజు ఖమ్మం ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ టీం ఆధ్వర్యంలో స్థానిక ఆర్టీఏ చెక్ పోస్ట్ వద్ద వాహనాల తనిఖీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మేము వాహనాలు తనిఖీ చేస్తున్న క్రమంలో మాకు ఒక white colour Maruti Suzuki car అనుమానాస్పదంగా రావడంతో మేము దాన్ని ఆపి డ్రైవర్ను ప్రశ్నిస్తున్న క్రమంలో అతను తడబాటుతో తడబడగా మేము దాన్ని చెక్ చేయడం జరిగింది. అందులో కొన్ని అనుమానాస్పద బ్యాగులు ఉండడంతో, తెల్లని బ్యాగులు ఉండడంతో అతను ప్రశ్నించగా అతను అదంతా గంజా గంజాయి అని చెప్పడం జరిగింది. మేము పంచుల సమక్షంలో వాటిని తీసి బయటికి తీసి చూడగా అది గంజాయి నిర్ధారించుకొని దాన్ని తక్షణమే వెయిట్ చేయడం జరిగింది. మొత్తం ఐదు బ్యాగులలో మాకు నూట ముప్పై ఎనిమిది కిలోల గంజాయి లభించింది. ఇటు గంజాయిని ఈ మాకు దొరికిన డ్రైవర్ మల్కాన్గిరి ఒరిస్సా నుండి హైదరాబాద్ మీదుగా ముంబైకి తరలిస్తున్నట్టు మాకు తెలిపాడు. అతను యూసఫ్ సహీద్ ఖాన్ ముంబై అనే అతనికి ఈ కర్ణాటక ప్రాంతం, కర్ణాటక బార్డర్లో దీన్ని అప్పజెప్పే విధంగా రవాణా చేస్తున్నాడు. ఇటు గంజాయి వచ్చేసి ఒడిస్సాలో రెండు లక్షల ఇరవై వేలకు ఇతను కొనుగోలు చేసి రవాణా చేస్తున్నాడు. మార్కెట్ వాల్యూ ప్రకారం దీని వాల్యూ వచ్చేసి ముప్పై నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఉంటుంది. తదుపరి అతని దగ్గర ఒక సెల్ ఫోన్ కూడా మేము సీజ్ చేయడం జరిగింది. టోటల్గా ఈరోజు కార్ వాల్యూ వచ్చేసి మూడు లక్షలు, గంజాయి వాల్యూ వచ్చేసి ముప్పై నాలుగు లక్షల యాభై వేలు, సెల్ ఫోన్ వచ్చేసి పదివేలు, మొత్తము ముప్పై ఏడు లక్షల అరవై వేల రూపాయల ప్రాపర్టీ సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఇందులో యూసఫ్ సయీద్ ఖాన్ ముంబై ఎవరైతే దీన్ని తెప్పిస్తున్నాడో అతనికి మన తెలంగాణలోని ఘట్కేసర్, కొత్తగూడెం త్రీ టౌన్లో ఇదివరకే ఐదు కేసులు ఇతను ముద్దాయిగా ఉన్నాడు. దీని ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ కోసము మేము స్థానిక ఎస్హెచ్ఓకి అప్పచెప్పడం జరుగుతుంది. అట్లాగే మేము మన ఎక్సైజ్ కమిషనర్ శ్రీధర్ గారు, డైరెక్టరు కమలాసన్ రెడ్డి గారు, మా డీసీ గారు జనార్దన్ రెడ్డి గారు, ఏసీ గారు గణేష్ గారు ప్రోగ్రాం ప్రకారము ము ఇరవై ఐదో తారీఖు నుంచి ఈరోజు వరకు గాంజాయి మీద నిర్మూలన కోసం మేము స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది ఉమ్మడి జిల్లాలో అన్ని చోట్ల జరుగుతుంది. కానీ మన భద్రాచలం పాయింట్ భద్రాచలం స్టేషన్ పరిధిలో రెండు పాయింట్స్లో మేము విస్తృతంగా తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ ఆరు రోజుల కాలంలో మొత్తం పన్నెండు కేసుల్లో ముప్పై మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అట్లాగే రెండు వందల ఇరవై ఎనిమిది కిలోల గంజాయిని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇందులో పన్నెండు బైకులు, మూడు కార్లు కూడా మేము సీజ్ చేయడం జరిగింది. వీటితో పాటు ఇరవై ఎనిమిది సెల్ ఫోన్లు కూడా మేము సీజ్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి గంజాయి వాల్యూ యాభై ఏడు లక్షలు, వెహికల్స్ కార్లు బైకులు కలిపి ఒక పన్నెండు లక్షలు, మొబైల్స్ వచ్చేసి టూ పాయింట్ ఎయిట్ ల్యాక్స్. టోటల్గా ఈ ఆరు రోజుల కాలంలో డెబ్బై ఒక లక్షల ఎనభై వేల రూపాయల విలువ గల గంజాయి, బైకులు, మొబైల్స్, కార్లు మేము సీజ్ చేయడం జరిగింది. ఇందులో మేము ఒక సిక్స్ టీమ్స్ ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఇందులో మా ఎన్ఫోర్స్మెంట్ తరఫున శ్రీనివాస్ సిఐ గారు, రమేష్ సిఐ గారు, లోకల్ సిఐ రహీమున్నిసా గారు, Palvancha C I Prasad, Manuguru C I Rajireddy, check post C I Lavanya Sandhya and district task force తరఫున ఎస్ఐ గౌతము, అందరు కూడా ఈ ఆరు రోజుల కార్యక్రమంలో భాగస్వాములయ్యాము. ఈ కార్యక్రమము సక్సెస్ కారణ కారణం అందరి సహకారం ఉంది. అట్లాగే ప్రజలకు మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, గంజాయి రవాణా లేకుంటే ఎవరైనా కలిగి ఉన్నా కన్జంప్షన్ చేసినా మాకు టోల్ ఫ్రీ నంబర్ ఉంది. దానికి అందరూ సమాచారం ఇచ్చి సమాజానికి ఇది రుగ్మతలు తొలగించేందుకు కృషి చేస్తారని మేము కోరుతున్నాము. Toll free number one eight double zero four two five two five two three.
Sir, మీరు ప్రతిసారి గంజాయి మీద ప్రత్యేక డ్రైవ్లు చేపడుతున్నారు కదా, దీని నిర్మూలనకి మీరు ఇంకా ఎటువంటి చర్యలు చేపట్టబోతున్నారు?
అంటే మేము ఇప్పుడు మనకు యాక్చువల్గా ఇక్కడ ఓన్లీ ట్రాన్సిట్ పాయింటే మనది, అంతా వచ్చేదంతా మనకి ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఆ ప్రాంతం నుంచి వస్తుంది. మేము సాధ్యమైనంత వరకు వీళ్ళను వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటూ వాళ్ళను మున్ముందు అయితే వీళ్ళు ఎక్కడ ఏ ప్రాంతం వారో ఆ ప్రాంతం కూడా మేము టీమ్స్ని పంపించి దీన్ని వాళ్ళ ఆస్తులు జప్తు చేయడము, దీని ద్వారా అతను వారికి ఆస్తి నష్టం కలిగించి ఈ మార్గం వైపు మళ్ళకుండా కఠినమైన శిక్షలతో మేము ప్రయత్నం చేస్తున్నాం. కఠిన శిక్షలు.